హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక చిన్న హార్వెస్ట్ వస్తుంది. ఇందాకంతా మేము మొక్కలు పెట్టాము, అవతల వైపు ఇటు అటు సీడ్లింగ్స్ విత్తనాలు అన్నీ పెట్టాము. సో హార్వెస్ట్ కూడా ఉంటుంది. సో మబ్బు వేసేసింది, వర్షం పడింది, పొద్దున్న పడింది మళ్ళీను. గబగబా దేవుడు నేను ఎన్ని వస్తే అన్నీ కోసేస్తాను. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. అక్కడ పాదులు ఎలా పడితే అటు పాకేస్తున్నాయండి. బొర్బాటీలు, తర్వాత బూడిద గుమ్మడికాయలు అవి ఎక్కేస్తున్నాయి. బూడిద గుమ్మడికాయ ఉంచే దేవుడు, పిందెలు ఉన్నాయి కదా, వీళ్ళు ఇలా ఇవే తీసేయి, బొర్బాటీలు తీసేయి అవి. తర్వాత ఈ పాదులు ఉన్నాయి, ఈ సన్ఫ్లవర్ ఉన్నాయి కదా, అవి తీస్తావా? అయిపోయినాయి, పీకే అంటున్నాను అందుకనే. సన్ఫ్లవర్ కూడా ఇవి ఉన్నాయి, బూడిద గుమ్మడికాయలు చూసుకో, అవి వచ్చేస్తాయేమో. ఇక్కడే ఉంటుందా పాదు? బూడిద గుమ్మడికాయ ఎక్కడుంది మొదలు? జాగ్రత్త. అదిగోండి, ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే కొంచెం ప్లేస్ వస్తుంది, లేకపోతే అసలు కన్ మొక్కలు మొత్తం గ్రీన్గా ఉంటుంది కానీ కాసేవి తక్కువే ఉంటున్నాయి. అది ఎండని దేవుడు. ఇప్పుడు మొక్కలు పెట్టాం కదా, అట్లా మలిచిలాగా వేయచ్చు. పసుపు దుంపలు ఇందులో కూడా పెట్టామా? ఉండు విత్తనాలు విత్తనాలు విత్తనాలు.
రావమ్మా. దొండకాయలు బాగానే కాస్తున్నాయి.
దొండకాయలు కాస్తున్నాయి బాగా, వాటికి ఏం లేవు కదా పోటీ.
అలాగే ఉండాలమ్మా.
అవును, ఉందనుకో అది బాగా కాస్తుంది. రెండు మూడు వేస్తాం అనుకో ఒక్కొక్క దానికి పడవు.
ఇది ఎంత మోసమేనండి అసలు. దొండ పాదంటేనే మనల్ని మాయ చేసి వస్తుంది. అసలు ఏం లేవనుకుంటాము, ప్రతి ఆకు వెనకాల ఏ దొరుకుతాయి. సరిగ్గా కనుక ఓవర్లుక్లో వెళ్ళిపోయింది అనుకోండి చూసుకోకుండా, వాళ్ళు వేస్ట్ అయిపోతాయి.
ఇది చంటిద్దాం అనుకున్నాను, బాగా కాస్తున్నాను.
బాగా కాస్తున్నాయి. వెళ్ళిపోతుంది పైకి ఎక్కతుంది. ఎక్కనే ఒక దేవుడు లాగే అవి మనం ఎక్కి కొయ్యలేంగా రోజు. కిందకే తీగలు ఇటువైపు వేసే కట్ చేసే పోనీ. ఇటువైపు వేసా, ఇటువైపు వేసినప్పుడు ఆ తీగలు వస్తాయి. ఇటే ఇవి తీసేస్తాం కదా. చుక్కకూర కోసే దేవుడు, బుట్ట తెస్తాను నేను. ఇగోండి దొండకాయలు ఇవి వేసేసి వస్తాను, వర్షం వచ్చేస్తుంది, వాళ్ళు దొరికిపోతాం మేము. ఇవి బాగా వచ్చినాయి, బుట్ట తెస్తాను దేవుడు. ఇరక్కొట్టు లాగేకు.
ముల్లంగి అయిపోయింది, ఇంకేమైనా వేసుకుంటే బాగుద్ది. ఇది తీసేస్తున్నాను, ఇది తీసేస్తున్నానండి. ఇంకేమన్నా కొంచెం ఈ వారం అమ్మ ఈ వారం కొంచెం ఆరినాక మళ్ళీ వారం ఏమన్నా పెట్టుకుందాం. ముల్లంగి ఇవి డెవలప్ అవ్వలేనివి మూడు నాలుగు వారాల నుంచి కోస్తున్నాం కదా. ఓకే, లాస్ట్ ఇయర్ అల్లం అక్కడక్కడ ఉన్నవి ఇగోండి, అల్లం మంచి వాసన వస్తుంది. యాక్చువల్లీ ఇవి టీస్ పెట్టుకుంటానికి నాకు చాలా ఇష్టం. టీస్ అంటే పాలల్లోనే కాదు, మామూలుగా గ్రీన్ టీస్ లాగా హర్బల్ టీస్ కూడా పెట్టుకుంటాం ఎక్కువగా. పెట్టుకుంటామంటే వన్ ఇయర్ నుంచి స్టార్ట్, అయ్యో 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 అదిగో వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసామండి. మనకి అవైలబుల్గా ఉన్నవన్నీ పసుపు, అల్లం అన్నీ, పైన మెంతాల్ లాంటి మింట్ రకరకాలు ఉంటాయి కదా. సో రోజు ఏదో ఒక రకం అయితే అందరం తాగుతున్నాం. సో వాటికి బాగుంటాయి అల్లం. ఇవి పీకేసాను కదా, కొంచెం నేల ఆరితే మళ్ళీ వారం ఏమన్నా ఇలాంటివే పెట్టుకోవచ్చు, రూట్ క్రాప్స్. ఏ దేవుడు కొంచెం సరిపోద్దిలే, మాకు సరిపడా కొద్దాం.
ఇవ్వండి.
చాలే సరిపోద్దండి. కాకరకాయలండి, చిన్న కాకరకాయ లాస్ట్ వీక్ పెరగలేదేమో అనుకున్నాను కానీ ఇంతకు మించి పెరగట్లేదు. అది కాక చీడేదో పట్టినట్టుంది. మనకి కాకరకాయలు అంటే విసుకొచ్చేనట్టు కాసేసినాయి వాలంటరీగా. మొత్తం మొక్కలన్నీ పీకేసాము, ఇప్పుడు కాకరకాయలు తక్కువైపోయినాయి. అక్కడ మొక్క, అక్కడ మొక్క. ఓకే, బీరకాయ ఇది మళ్ళీ వారం పీకుదాంలే.
పూత వచ్చింది.
డ్రాగన్ ఫ్రూట్ ఎండ తగిలితే ఇంకా వస్తుంది, ఎండ తగలట్లేదుగా. ఓ బీరకాయ తోటకూర కోసేద్దాం రాదండి.
సరిపోద్దా?
కొయ్యి, పొడవుగా ఉన్నాయన్నీ కొయ్యి. చాలే, లేకపోతే చాలే, వర్షం వచ్చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ అది మొగ్గలు ఉన్నాయి. అంతేనా?
అయిపోయింది. అంతే.
ఇంకోండి.
అది నూనె సువర్ణం కావాలి.
దానికి అప్పుడే రావు. ఓకే, కరివేపాకు ఎక్కడ పడితే అక్కడే మొక్కలు వచ్చినాయి. అవి అవి మర్చిపోయాను, అక్కడ చిన్నవి కోద్దాం అనుకున్నాను. ములక్కాయలు కోసేద్దాం కదా.
చీకటి అయిపోయిందండి ఇక్కడ.
డ్రాగన్ ఫ్రూట్ నీకే లేకు మరి.
చీకటి అయిపోయింది.
కాకరకాయలు పైన ఉన్నాయి దేవుడు, కాకర బాదులు వండిపోయింది.
తిన్నా తిన్నా
వినపడలేదంటే
తిన్నా అంటాను. చట్నీ
సర్లే, అవి కోసే అయితే.
ఇగో అటు చూడు, చూడు, ఇగో
ఇయ్యా ఈ బాగాలేండి.
ఇటు చూడు, ఇటు చూడు అయితే.
రంగు రాడు మళ్ళీ కొద్దిగా వెనక్కి మీద నుండి తీస్తా. అయిపోయింది. సరే వచ్చింది సార్. రాలేదు వచ్చింది.
చక్కెరకేళి అండి, ములక్కాయలు మళ్ళీ వారం కొద్దాంలే, చీకటి పడిపోయింది.
నడిచింది.
చీర కంచుకుంటాము చీరకే.
చక్కెరకేళీలు బాగానే వచ్చినాయి ఈసారి, ఎక్కువ హస్తాలు ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ వీక్ హైదరాబాద్ వెళ్తానండి. అవి పండితే కరెక్ట్గా పండుతాయేమో, తిన్నే రాతుంటే వాళ్ళకి మెల్లిగా పండుతాయి, లేకపోతే ఇక్కడే వెళ్ళిపోతాయి ఎవరో ఒకరు. చిలక పువ్వులు అండి, వాలంటరీగా లాస్ట్ ఇయర్వే, వాటంతట అవే దేవుడికి. ఇది ఇంకో కలరు. వర్షం వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇవి శంకుపూలు ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి. ఈ లైట్ వైలెట్ కలర్ ఇవి. అక్కడ పెద్ద మొక్క ఉండేది లాస్ట్ టైం మీకు చూపించానో లేదో, బోల్డ్ సీడ్స్ కలెక్ట్ చేసాం కదా. ఇది అలా విత్తనం పడిలేసింది. వర్షం వర్షం వర్షం, లేకు లేకు జోష్న లోపలికి వచ్చి అది పడుతుంది పాపం, సరిపోతుంది. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో మీరు చూస్తారు కదా ఏమేమి కోసానో చెప్పను. ఇవాళ కూరగాయలు కొంచెం, ఆకుకూరలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ వచ్చినాయి. ఓకే, సరిపోతాయి మాకు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. దా లైక్ ఇవండి వచ్చినాయి. ఓకే చూడండి దేవుడు చాలానే ఉంది. చదివేద్దాం పదండి. ఒకసారి.
ఆ బుట్టకి ఇచ్చేయండి సరిగా. ఇంకోనే జోస్న ఇంకోటికి ఇది కూడా పోయి దాంట్లో పెట్టు.
అలా పెట్టండి.
నువ్వు ఇంకో బ్యాస్కెట్ తీసుకో.